ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథి మహారాజులందరికీ కూడా సగౌరవంగా ఆహ్వానిస్తూ మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
ధర్మకర్తగా
ధర్మకర్తగా నియోగింపబడిన వారిని దేవుని నామమున ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణం చేయుచున్నాను.
నియోగింపబడిన వాడనై దేవుని నామమున ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణం చేయుచున్నాను. నాకు నియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యమును.
నాకు నియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మమును. అందరికీ నమస్కారం. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసిన మా అన్న ఈ పదవి నాకు రావడానికి కారకులైన శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఎంపీపీ గారికి, స్థానిక టీడీపీ నాయకులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నా నమస్కారాలు. నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు మా అన్న యరపతినేని శ్రీనివాసరావు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వహించి సత్రశాల గుడి అభివృద్ధికి తోడ్పడతానని అన్న యరపతినేని శ్రీనివాసరావు గారి సహకారంతో సత్రశాల గుడి అభివృద్ధి చేస్తానని స్థానిక నాయకుల సహాయ సహకారంతో నా వంతు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సత్రశాల దేవస్థాన చైర్మన్ గా సోదరులు గోవర్ధన్ గారిని నియమించడంలో గౌరవ శాసనసభ్యులు ఎంత కృషి చేశారనేది ఎంత ఇంపార్టెంట్ గా తీసుకొని మీరు కోరుకున్న వ్యక్తిని చైర్మన్ గా నియమించడంలో ముఖ్యమంత్రి గారిని మెప్పించి తీసుకొచ్చిన దాంట్లో మీ అందరూ కూడా తెలుసు.
ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గురజాల శాసనసభ్యులు, మరి రెండు నియోజకవర్గాల్ని తన సొంత నియోజకవర్గాలుగా, రెండు నియోజకవర్గాల్లో కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ, మరి మాచర్లలో జరిగిన గత ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా అది ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అన్ని ఎన్నికలు కూడా ఆర్థిక సహాయం చేసి మరి మన మాచర్ల పట్టణ మున్సిపాలిటీని గెలిపించేందుకు, అలాగే మన ఎంపీటీసీని జెడ్పీసీ గెలిపిన ఘనత కూడా మన ముఖ్యమైన మన ప్రీతం నాయకుడు, మన palnadu పులి, మనకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ మాచర్ల ప్రజలు కూడా ఎప్పుడూ తన సేవలు అందిస్తూ మన పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే ఈనాటి కార్యక్రమానికి మరి కర్త గోవా ప్రమాణ స్వీకారం గోవర్ధన్ గారికి, అలాగే వేదిక మీద పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, శివాలయానికి అంత ప్రాశస్త్యత, మంచి యొక్క గొప్పతనాన్ని మనందరికీ తెలుసు. మరి అలాంటి గుడికి ఈ రోజు ట్రస్ట్ బోర్డు కమిటీ చైర్మన్ గా మరి గోవర్ధన్ రావు వచ్చిందంటే మరి వాళ్ళ తండ్రి మొదటి నుంచి కూడా రామేశ్వరరావు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మొదటి నుంచి పార్టీకి అండదండలు అందిస్తూ పార్టీకి కమిట్మెంట్ తో ఉంటూ మన నాయకుల యొక్క ఆదరాభిమానాలతో కూడా.
ప్రియతమ నాయకుడు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, కమిటీ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, పోలీసు వారికి అందరికీ కూడా ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతటి మహత్తరమైనటువంటి దేవస్థానానికి ఇవాళ కమిటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయటం గోవర్ధనరావు గారి పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అలాగే వారి తండ్రి గారు అయినటువంటి ఆ తండ్రి గారు అందించినటువంటి పార్టీకి అందించినటువంటి సేవలు గుర్తుగా ఇవాళ అది గుర్తుపెట్టుకొని మన ఎమ్మెల్యే గారు వారికి పదవి కట్టబెట్టడం, వారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈ దేవస్థాన అభివృద్ధికి ఎమ్మెల్యే గారు అడుగుజాడల్లో నడుస్తూ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి.
చేశారు ఈ మండలంలో. అందుకని ఈరోజు పార్టీ కోసం పనిచేసిన ఏ కుటుంబాన్ని కానీ ఏ కార్యకర్తను కానీ తెలుగుదేశం పార్టీ మర్చిపోదు, ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటుందనేది దీనికి ఉదాహరణ అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. పార్టీ ఆవిర్భావం నుంచి 83 నుంచి కూడా ఈ 33 సంవత్సరాల్లో ఎంతో మంది మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ మరి మన పార్టీ కోసం ప్రాణాలు అర్పించారు, ఆస్తులు పోగొట్టుకున్నారు. మరి మన మండలంలో మీకు తెలుసు, ఇక్కడ మన మెట్టుగుడిపాడు గ్రామం నుంచి రాంకోటి రెడ్డి కానీ అదేవిధంగా వెంకటరెడ్డి కానీ ఫ్యాక్షన్లో ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మన రెంటచింతల మండలం ఇది నాకు సొంత మండలం, రాజకీయంగా జన్మనిచ్చిన మండలం రెంటచింతల మండలం అని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ మండలాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఒక 4 ఊళ్ళు గురజాల నియోజకవర్గంలో, మరి కొన్ని ఊళ్ళు ఇటు మాచర్ల నియోజకవర్గంలో ఉండి, కానీ ఈరోజు చూస్తే ఈ మండలం మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గంలో కలిపారు. అయినప్పటికీ ఇక్కడ ఈ మండలాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది.